అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ, వైసీపీ ప్రస్తుత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లేదంటే అధికార ప్రతినిధో ఏదో సమ్ పదవి అయితే ఉంది, నాకు కరెక్ట్గా తెలీదు. గోరంట్ల మాధవ్ గారు, గోరంట్ల మాధవే కదా, గంట్ల మాధవ్ కాదు కదా, నాకు పేరు కూడా కన్ఫ్యూజన్, ఏమనుకోవద్దు. సో ఆయన ఇంటికి ఈరోజు సాయంత్రం విజయవాడ నుంచి పోలీసులు వెళ్ళారు. వెళ్ళి ఆయనకు నోటీసులు ఇచ్చేసి వచ్చేసారు. ఏదో ఆయన ఏమీ అరెస్ట్ చేయలేదు, ఆయన ఏమీ తీసుకురాలేదు, ఇదేమి పెద్ద సంచలనమైన వ్యవహారం ఏమీ కాదు. ఆయన అరెస్టు అరెస్ట్ అని చెప్పి బహుశా సోషల్ మీడియాలో ఏమైనా వార్తలు వస్తున్నాయేమో, అది నమ్మొద్దు. జస్ట్ ఆయన ఇంటికి వెళ్ళారు, ఆయనకు నోటీసులు ఇచ్చారు. ఏమని నోటీసులు ఇచ్చారంటే మార్చి సో మార్చి ఐదో తేదీన విచారణకు హాజరవ్వాలని, తమ ఎదుట నేరుగా విచారణకు హాజరవ్వాలని విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు అతనికి నోటీసులు ఇచ్చి వచ్చేసారనమాట. సో ఆయన ఒకవేళ ఐదో తేదీన వెళ్ళకపోతే అప్పుడు అరెస్ట్ చేసేస్తారు, లేదా మరోసారి నోటీసులు ఇస్తారు. సో ఇంతకీ ఎందుకు ఆయనకు నోటీసులు ఇచ్చారు, ఏ కేసులో నోటీసులు ఇచ్చారంటే ఆయన అత్యాచార బాధితుల పేర్లు ఓపెన్గా బహిరంగంగా వెల్లడించారు. ఈ విషయాన్ని వాసిరెడ్డి పద్మ గారు, మహిళా మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ భజనలో సేవలో తరించిన వాసిరెడ్డి పద్మ గారు, ఇప్పుడు ఆమె ప్రస్తుతానికి ఏ పార్టీలోనూ లేరు, కానీ వైసీపీకి రాజీనామా చేశారు. ఆమె నవంబర్ రెండో తేదీన విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారిని కలిసి ఒక ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు సారాంశం ఏమిటంటే, గోరంట్ల మాధవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రంలో ఆరుగురు అత్యాచార బాధితుల పేర్లు బహిరంగంగా వెల్లడించారు. అందులో ఇద్దరు మైనర్ బాలికలు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా ఎంపీ గారు, ఆయన మాజీ ఎంపీ గారు వెల్లడించారు. అది చట్టరీత్యా నేరం, అది అవమానకరం, అత్యాచార బాధితుల పేర్లు వెల్లడించకూడదు, చట్ట ప్రకారం వెల్లడించకూడదు, అది మానవీయత కూడా, భవిష్యత్తులో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు ఆ బాధితుల పేర్లు బయటికి తెలిస్తే, అందుకే సాధారణంగా మీడియాలో కూడా అటువంటి పేర్లు ప్రచురించరు. అది నిజమే. ఇప్పుడు మనకి రెండు వేల పన్నెండులో ఢిల్లీలో ఒక ఘటన ఉంది. ఇప్పటికీ మనం నిర్భయ కేసు నిర్భయ కేసు అంటాం తప్ప ఒరిజినల్ కేసు ఏంటనేది మనం చెప్పం. అలాగే రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో హైదరాబాద్లో ఒక ఘటన జరిగింది. ఇప్పటికీ మనం దిశ కేసు దిశ కేసు అంటాం తప్ప ఒరిజినల్ పేరేంటో మనం చెప్పం. అలా అనేక కేసులు అత్యాచార ఘటనలో ఒరిజినల్ పేరు పేర్లు ఎప్పుడూ రిలీ రివీల్ చేయకూడదు, బయటకు చెప్పకూడదు. కానీ ఈ మధ్య ఎందుకో మరి వైసీపీ వాళ్ళు బయటికి చెప్పేస్తున్నారు. సో ఈ సందర్భంలోనే ఆ గంటల మా సారీ గోరంట్ల మాధవ్ గారు ఓపెన్గా పేర్లు చెప్పారనమాట ప్రెస్ మీట్ పెట్టి. దాన్ని సాక్షిలో టెలికాస్ట్ చేశారు. ఈ విషయాన్ని కూడా వాసిరెడ్డి పద్మ గారు ఫిర్యాదులో పేర్కొన్నారు. బహిరంగంగా వివరాలు వెల్లడించిన మాధవ్ గారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, ఫోక్సో కేసు నమోదు చేయాలి, దాన్ని పబ్లిష్ చేసిన మీడియా ఛానల్స్ మీద కూడా చర్యలు తీసుకోవాలి అని ఆమె ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదు చేసిన తర్వాత సాక్షిలో ఆ వీడియోని డిలీట్ చేశారు. ఆయన ప్రెస్ మీట్ వీడియోని సాక్షిలో డిలీట్ చేశారు. వైసీపీ సోషల్ మీడియాలో కూడా డిలీట్ చేశారు. కానీ దానికి సంబంధించిన ఆధారం ఆ వీడియో అవన్నీ కూడా వాసిరెడ్డి పద్మ గారు అప్పటికే కలెక్ట్ చేసి పోలీసులకు అందించారు. సో దీని మీద దర్యాప్తు చేపట్టిన సైబర్ క్రైమ్ పోలీసులు ఈరోజు మాధవ్ గారి ఇంటికి వెళ్ళి నోటీసులు ఇచ్చి మార్చి ఐదో తేదీన మా పోలీస్ స్టేషన్కు విచారణకు హాజరవ్వండి అని ఇచ్చారనమాట. దీనిలో ఈ సందర్భం అది ఇది పేర్కొన్నారు. సో అది కేసు. అంతే తప్ప ఆయన అరెస్ట్ చేశారని లేదంటే ఇంకేదో సంచలనం అని ఇంకేదో అని అనుకోవద్దు. మాధవ్ గారి మీద ఇంకేమీ కేసులు నమోదు అవ్వలేదు. ఒక సంచలనం ఏంటిది, ఆయన దేనిలో ప్రత్యేకమో అందరికీ తెలుసు. దానిలో ఏమీ కేసులు నమోదు అవ్వాల. మీరు గోరంట్ల మాధవ్ గారి ఇంటికి పోలీసులు వెళ్ళారు అనగానే ఏదేదో అనుకున్నారు. అదేమి పోలీస్ కేసు వ్యవహారం కాదు, వేరే కేసు వ్యవహారం. సో ఆయన ఒకవేళ మార్చి ఐదో తేదీన విచారణకు హాజరవ్వకపోతే అప్పుడు ఆయన అరెస్ట్ చేయడం కానీ మళ్ళీ నోటీసులు ఇవ్వడం కానీ చేస్తారు. ఈలోగా ఆయన లీగల్గా తన ప్రిపరేషన్లో తను ఉంటారు.